క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. అందువలన నేను మీతో చెప్పునది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఏలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గూర్చి చింతింపకుడు, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగాన్ని ఒకసారి మనం ధ్యానం చేసి ఉంటే ఇక్కడ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే మీరు చింతించకుడి అని చెప్పేసి ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మొదటిగా దేని గురించి మనం చింతిస్తూ ఉన్నాము అంటే ప్రాణమును గురించి చింతిస్తూ ఉన్నారు. ఆ ప్రాణమును గురించి దేవుడు చింతించకుడి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆహారమును గురించి చింతించకండి, ఎందుకంటే ఆకాశ పక్షులను పోషిస్తూ ఉన్నటువంటి దేవుడు ఈరోజు మనల్ని కూడా పోషిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఏం చేయాలి అంటే మనము దేవుని మీద ఆధారపడి జీవించాలి. మనకి ఏమి కావాలన్నా ఆయనకు ముందుగానే తెలుసు. కాబట్టి మనము అడిగినా అడగకపోయినా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని చెప్పేసి చింతపడకుడి అని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా చూస్తే మీ ప్రయాసమును గూర్చి చింతపడుతున్నారు అని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనము చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము ప్రయాసపడుతున్నాము, సమస్తం మనకు దేవుడే ఇస్తున్నాడు, మన వల్ల ఏమి కూడా అవ్వదు. కానీ మనము సొంత ప్రయత్నాలతో చాలా మంది సతమతమైపోతూ ఉంటారు, సొంత ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని చింతించొద్దు అని చెప్పేసి ధైర్యం ఇస్తూ ఉన్నాడు. మీరు ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏది కావాలన్నా చింతపడకండి, అవన్నీ మీ పరలోకపు తండ్రికి తెలుసు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏంటి అది అంటే దేవుని అడగాలి. ఆయన మనల్ని విడిపించేటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయాన్ని ఆయనకు మనము అప్పచెప్పాలి. మనము చింతించకండి అని దేవుడే మనకు చెప్తూ ఉన్నాడు. ఆయన మనల్ని విడిపించే విషయంలో చింతించేటువంటి దేవుడు కాబట్టి ఆయన మనల్ని సమస్త బంధకాలలో నుంచి విడిపిస్తాడు. దేవుడు మనలను ఆదుకునేటువంటి విషయంలో చింతించొద్దు, ఎందుకంటే ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ వ్యాధి బాధ వచ్చినా కూడా ఆయన మనల్ని ఆదుకునేటువంటి దేవుడై ఉన్నాడు. మరణ పడకపై ఉన్న లేవనెత్తేటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఆయన మీరే దేనికోసం చింతిస్తున్నారో మీరు చింతపడకండి. రేపటి విషయము దాని సంగతికి వదిలేసేయండి, ఏనాటికీడు ఆనాటికి చాలును అని చెప్పేసి దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని గురించి ఏమంటున్నాడంటే, ఎలాంటి సమస్య లేకుండా, ఎలాంటి బాధ లేకుండా మీరందరూ కలిసి ప్రార్థించండి అని చెప్తూ ఉన్నాడు. మనం ప్రార్థించాలి. ముందుగా ప్రార్థించి దేవుని అడిగినట్లయితే దేవుడు మనకు సమస్తం అనుగ్రహించేవాడు. ఆకాశ పక్షులను పోషించినటువంటి దేవుడు ఈరోజు మనందరినీ కూడా పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు చింతపడొద్దని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు చెప్పినటువంటి మాటను వ్యర్థం చేసుకోకుండా ఆయన అడుగుజాడలో నడిస్తే ఏది కూడా నీకు తక్కువ కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యమైన మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి విషయమందు దేవుణ్ణి ఆరాధ ఆధారపడి చింతించకుండా ఆయన మీద ఆధారపడితే ఆయనే మనకు సమస్తం అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచైనా సరే దేవుని ఆరాధించాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. చింతించకు అని చెప్పేసి నాయన ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నారు తండ్రి. మరి ఎంతమంది అయితే ఏ సమస్యలలో చింతిస్తున్నారో, ఏ వ్యాధి బాధలలో అయితే చింతిస్తున్నారో, ఏ యొక్క విషయంలో చింతిస్తున్నారో తండ్రి, ప్రతి ఒక్కరి చింత యావత్తును తీసివేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు నీ మీద ఆధారపడి నీ సహాయాన్ని పొందుకుంటే బిడ్డలుగా వాడుకునమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.